Welcome to N S five news. Bhagat Singh Nagar B R S youth ఆధ్వర్యంలో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ రథసారథి, ప్రత్యేక తెలంగాణ రూపశిల్పి, బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా భగత్ సింగ్ నగర్ బీఆర్ఎస్ యూత్ సభ్యులు సాయి గౌడ్, టీఆర్ఎస్ సాయి కుమార్, చోటు వంశీగౌడ్ మరియు ఓంకార్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ నగర్లో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం పిల్లలకు చాక్లెట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, చింటూ, సాయి, ఆకాష్, మురళి, నిఖిల్, వర్ధన్, పంజా శ్రీకాంత్, శ్రీధర్ గౌడ్, శ్రవణ్, సుకేష్, బంటి, విక్కీ గౌడ్, శ్వేతన్, స్వేచన్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకా ఎవరు ఎవరు చేయాలి వెలగాలి, ఆయన చేయాలి వెలిగింది చూడాలి.
కేసీఆర్ ఫ్యాన్స్ అనుకుంటారు కదా.
హ్యాపీ బర్త్డే పాట పాడరా మళ్ళా.
అరే పంగడిట్రా. Happy birthday KCR sir.
Revanth Reddy పీక కోయి పీక అది.
పేరు కూడా కరెక్ట్ అదే సెట్ అయింది.
చాలు ఇక చాలు. రేవంత్ రెడ్డి కోసిండు కదా ఫస్ట్, ఆయన కోసిన తర్వాత ఈ కోసిన తర్వాత సేమ్ అవుతాడు అది. ఇలా చోటు చేయబెట్టు చేయబెట్టు నడు. మీరు భలే ఉన్నారు. పట్టుకో, నువ్వు పట్టుకో హీరో పట్టుకో, చేయట్టు ఉంటే పెట్టు చేయబెట్టు.
రేవంత్ రెడ్డి వస్తున్నా అంతగానో.
ఏ పీకలు పీకలు వస్తుంది.